హాయ్ ఫ్రెండ్స్, మేము బాపట్ల బీచ్కి వెళ్ళాం ఫ్రెండ్స్ పిల్లలతో. లొకేషన్ కట్ట చాలా బాగుంది ఫ్రెండ్స్, బాగా ఎంజాయ్ చేసాం. మా ఇంటికాడ ఉన్న మొత్తం అందరం కలిసి వెళ్ళామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరం కలిపి. మీరు కూడా మాతో పాటు బాగా ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వచ్చేయండి, మాతో పాటు ఫాలో అవ్వండి. Okay
Friends, today happy Sunday.
Fish.
I am coming beach.
Eating fish.
Having fresh ocean fish.
Hi friends, మేమందరం బీచ్కి వచ్చాం ఫ్రెండ్స్, ఎంజాయ్ చేస్తున్నాం, ఫిష్ ఫ్రై తింటున్నాం.
Hi. పన్నీరు మసాలా
అది చూడు, రమ్మంటే రాకుండా.
వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళని తీసుకుంటారా?
నేను మిమ్మల్ని ఎత్తుకుంటూ వచ్చిన చష్మాలు ఒకటి లేవు నాకు.
ఫ్లాష్ అన్నాను నేను.
బాగా కొంచెం లోనకి వెళ్ళి ఆడుకోండి అమ్మా. సండే కదా ఫ్రెండ్స్, చూడండి ఎంతమంది వచ్చారో. చాలా బాగా ఎంజాయ్ చేసేసారు అందరూ బాగాను. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాం. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు, చాలా దూరంలో ఉన్నారు అందరూ, చిన్న చిన్నగా కనపడుతున్నారు. సండే కదండి, బాగా అందరూ బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్.
విజయ్, శివలింగం కట్టి పూజ చేస్తున్నారండి. శివలింగం కట్టి పూజ చేస్తున్నారా? శివలింగం, ఆ, ఇది శివలింగం కట్టి పూజ చేస్తున్నారా అంటున్నాను. తినాలి కాసేపు.
బొబ్బి, నీకు గుంట చూపిస్తా, దాని పురుగు.
ఉమ్. సముద్రంలో గవ్వలు నత్తలు ఏరుకున్నాం.
ఒక ఫోటో అట్ట తీయండి వాళ్ళని.